వాళ్ళు కొడితే మళ్ళీ అబద్ధాలు ఆడితే ఏమనుకుంటున్నావు?
రోజు తింటున్నావు అంటే ఏంది?
నువ్వేమనకు, తిన్నావు తిన్నా.
అమ్మాయి అందరు ఎక్కడిది?
తింటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నారు Maheshwari agriculture and vlogs. ఈరోజు వీడియో ముందుకు నేను ఎందుకు వచ్చిన అంటే డాడీ మమ్మీ మీద ఫ్రాంక్, మమ్మీ మీద రివెంజ్ అయితే చూసుకుంటే, మమ్మీ మీద రివెంజ్ అయితే చూసుకుంటే ఏం ఫ్రాంక్ అనుకుంటున్నారా? ఇగో అంబర్ ఫ్రాంక్. మమ్మీకి అయితే తెలియదు, మమ్మీ అయితే నన్ను ఎప్పుడు కొడుతుంటుంది కదా, మమ్మీ మీద రివెంజ్ అయితే తీర్చుకుంటా. ఇంకో ఏం ఫ్రాంక్ అనుకుంటున్నారా? అంబర్ అంబర్ ఇంకో అంబర్ ఫ్రాంక్ అయితే చేస్తున్నా. మమ్మీ అయితే ఇది తినదు, మమ్మీకి అయితే అలవాటు ఉండదు, తిన్నది కూడా. నేను స్కూల్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే కొనుక్కొచ్చిన మమ్మీ మీద డాడీ మీద ఫ్రాంక్ చేద్దామని అయితే. డాడీ తిన్నా మమ్మీ తిన్నదన్న డాడీ నమ్మడు అనుకుంటా, మళ్ళీ కొట్టుకుంటా భయం అవుతుంది. మమ్మీ మీద రివెంజ్ అంబర్. అసలుకి నమ్ముతుందా? డాడీ నమ్మడు అనుకుంటా నాకు తెలిసి అయితే. డాడీ డ్రైవింగ్కి అయితే వెళ్తాడుగా, ఇలాంటి అలవాట్లు ఉన్నాయని మమ్మీ డాడీకి అయితే తెలియదు. మా డాడీని అయితే పిలుస్తా, డాడీ ఇంకో డాడీని అయితే పిలుస్తా. ఓ డాడీ రా
ఏందమ్మా
కూసో.
వస్తున్నా చెప్పు, పిలిచినావు ఏంది?
ఇంకో నువ్వేనాక మమ్మీ ఏం చేస్తుంది తెలుసా? ఏం చేస్తుంది తెలుసా?
ఏం చేస్తుంది?
ఇంకో నువ్వేనాకైతే నన్ను కొడుతుంది, నేను నీకు ఒకటి చేద్దాం అనుకుంటే ఫస్ట్ మమ్మీ నన్ను కొడుతుందని నేను చెప్పలేదు. ఇక మమ్మీ అయితే నువ్వేనా అంబర్ అయితే తింటుంది, అమ్మ నీకు నువ్వేనా అంబర్ అయితే తింటుంది. అమ్మ
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.
నేను చెప్తా, మా డాడీతో చెప్తుంటే నీతో చెప్తా అంటే మమ్మీ నన్ను కొడుతుంది. మమ్మీ నేను
మై ఇట్రా ఇట్రా, నువ్వు
ఏంటి వంట చేస్తున్నా?
వంట కాదు పని ఉంది రైట్.
ఏ ఏంటి చెప్పు.
ఒకసారి మాట్లాడాలి, నా పని ఉందిరా.
అన్నం వద్దా? అన్నం తినరా మీరు?
అన్నా వద్దే వంట
వస్తున్నా, గ్యాస్ ఆఫ్ చేసి వస్తున్నా.
తొందరగా మా గ్యాస్ బంద్ చేసి.
ఏంటిది అంత అర్జెంటుగా పిలుస్తున్నావు?
నేను డ్యూటీ చేస్తున్న రోజు ఏం పని చేస్తున్నాను అండి?
నేనేం చేస్తున్నా? ఉదయం లేస్తా, పిల్లలకు వంట చేస్తా, స్కూల్ పంపిస్తా. ఏముంది? స్కూల్ పంపిస్తా. ఏముంది? నేను చేసేది ఏముంది?
మా చేస్తే అమ్మలు తింటున్నాడు ఎందుకు?
అంబరా? అమ్మాయి అంబర్ ఎక్కడిది? అమ్మాయి అంబర్ ఎక్కడిది?
తింటున్నావు అంటే ఎందుకు?
నేను తింటున్నానా? నీకోవాలా నీకోవాలన్నారు నీకోవాలా నీకోవాలన్నారు.
నేనే చెప్పిన నేనే చెప్పిన.
బుజ్జి చెప్పింది.
ఆగో, నాకు అంబర్ ఎక్కడిదే? నాకు అట్లాంటి అలవాటు ఎక్కడిదే?
నువ్వు తిన్నావు, నన్ను కొట్టినా కొట్ట. ఇగో ప్రూఫ్ కట్టు ఉంది, అంబర్ తిన్నావని కూడా.
కొడుతున్నావు అంట, తిడుతున్నావు అంట, చెప్పొద్దని అంటున్నావు అంట, నేను రోజు తింటా ఇట్ని ఇలా తింటా ఏం చేస్తాడు అంటున్నావు అంట.
మెంటలా?
అన్నావు తిన్నావు, నువ్వు నిజంగా తిన్నావు అది.
చెంప వలగొట్టి మళ్ళీ అబద్ధాలు ఆడితే ఏమనుకుంటున్నావు? చెంప వలగొట్టి మళ్ళీ అబద్ధాలు ఆడితే ఏమనుకుంటున్నావు?
రోజు తింటున్నావు అంటే
నువ్వేమన్నా అన్నావు తిన్నావు, నువ్వు నిజంగా తిన్నావు అది.
చెంప వలగొట్టి మళ్ళీ అబద్ధాలు ఆడితే ఏమనుకుంటున్నావు?
రోజు తింటున్నావు అంటే ఏంది సంగతి ఏంది?
నువ్వేమన్నా తిన్నావు తిన్నావు నేను చెప్పిన డాడీ చెప్పిన.
నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు కాబట్టి నువ్వు వద్దు, అమ్మరింటికి వెళ్ళిపో.
నేను తినలేదు అది, నాకు దాని స్మెల్ అంటేనే వాడదు తెలుసుగా నీకు. ఏ నువ్వు ఆగుగా పిల్ల మాటలు పట్టుకుంటావా నువ్వు?
పో. తిన్నావు ఎమ్మరి తినుడు నాకు ఎమ్మరేం తిన్నావు?
కాదు గా పిల్ల మాటలు పట్టుకుంటావా చెప్పు.
నీ కథ ఏంది? ఇట్లా తినుడు ఏంది?
నేను తిన్నానంటే, నేను తినలేదంటే.
తిన్నావు, నాకు వద్దు వద్దు, వెళ్ళిపో, అమ్మరింటి వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో.
అరే నీకు మెంటలా? చెప్పేది విను.
ఎందుకు తిన్నావు అమ్మరిది?
నేను తినలేదు అది, ఏదో అది అబద్ధాలు ఆడుతుంది అన్ని. నన్ను నువ్వు ఇట్లా చెప్పినావు అనుకో, నేను మంచిదాన్ని చెప్తున్నా.
తిన్నావు.
తిన్నావు మమ్మీ,
నీకు ఇదేం బుద్ధులు, ఇదేం పనులు, ఇదేం పనులు, ఇదేం బుద్ధులు,
మళ్ళీ చెప్ప అలవాటు ఏమనుకుంటున్నావు? అబద్ధాలు ఆడుతున్నావు ఏందే?
తిన్నావు, నిజంగా తిన్నావు, డాడీతో చెప్పిన.
ఇదేం కథ? ఎందుకు తిన్నావు? నేను అంత మంచిదో అని అనుకుని పెళ్లి చేసుకుంటే ఎమ్మ తినుడేంది? ఏ అలవాటేంది?
ఏ నేను తినలేదు, నేను నాకు అట్లాంటి అలవాటు ఉండదు ఫస్ట్.
ఏమైనా వంట చేసి బట్టలు పిండి పిల్లలు బడి తోలే పద్ధతి నీకు ఇది నేర్చుకోవాలి. ఇదేం పద్ధతి? ఏ అమ్మ తిన్నావు చెప్పు, ఎందుకు తిన్నావు అన్నాడు చెప్పున్నావా?
అది కొట్టకు నువ్వు, నువ్వు కొట్టినావు అనుకో మర్యాద ఉండదు. నువ్వు కొట్టినావు అనుకో మర్యాద ఉండదు చెప్తున్నా.
ఏమంటావా చెప్పున్నావు?
నువ్వు నిజం నువ్వు నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడు.
వెళ్ళు, బయటకు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళాం, వెళ్ళు.
నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడని చెప్పినా. నాకు మళ్ళీ మెంటల్ ఏమని నాకు మెంటల్, మళ్ళీ నాకు మెంటల్ లేస్తే నేను మనసుదాన్ని గిట్ట కాదు చెప్తున్నా.
ఇంకా చెప్పు, నీకు ఎవరు తెచ్చిచ్చారు? ఎందుకు తిన్నావు చెప్పు నాకు, ఎందుకు తిన్నావు?
నేను తినలేదని చెప్తున్నా.
ఎవరు తిన్నావు అన్నాడు.
ఊరికే బర్రెకి నాకు తలకాయ వస్తుంది అది.
తిన్నావు తిన్నావు
నేను నమ్మి డ్యూటీ పోయి నేను నమ్మిపోయొచ్చిన ఎంబర్ తినుడేంది?
నందిని కొడతా నేను.
ఇదేం పని? ఏంటిది ఎంబర్ తినుడేంది?
నేను తినలేదు, నాకు ఈ అలవాటు ఉండదు అసలు.
ఎందుకు తిన్నావు చెప్పు నంబర్.
నాకు దీన్ని చూస్తే నాకు తలకాయ వస్తుంది తెలుసా?
ఫోన్ మీ ఫోన్ ఫోన్
ఆగో, ఏంది నా నువ్వు గిట్ల చేస్తున్నావు మొత్తం?
తిన్నావు మమ్మీ, అబద్ధాలు చెప్పట్లే. తిన్నావు తిన్నావు, నిజంగా చెప్తున్నా.
నందిని మా ఫోన్ కలుపు, నాకు కలుపు, ఎలాగొడతాను ఏమొద్దు.
కాదు
ఎమ్మ తినుడు ఈ బుద్ధు నాకొద్దు. రేపు అమ్మ తినదు కూడా కళ్ళు తాగి బీరు తాగుతుంది. ఎట్లా నమ్మాలి నేను?
నేను తినలేదు, అది కళ కళ వచ్చినట్టుంది దానికి,
అన్నీ తాగుతాను, దొంగ
కాలేం రాలే, తిన్నా, నన్ను కొట్టినావు అట్ట.
కళ వచ్చింది అందుకని అట్లా మాట్లాడుతున్నా.
కొట్టి చెప్పొద్దని అమ్మ తెచ్చుకుంటూ తింటున్నా.
అది
రోజు ఏ దుకాణం తెచ్చుకుంటుంది?
ఏమో తెలియదు, తింటది, నన్ను కొడుతుంది, చెప్పొద్దని.
నాకు నన్ను అబద్ధాలు ఆడకు, నేను మంచిదని కాదు. నాకు కోపం వచ్చిందనుకో.
నేనేమన్నది? వంట చేస్తున్నా అన్నం తిందురా అని తినవని అడుగుతుంది. ఇదేం పని అని.
తిన్నావు మమ్మీ, నేను అబద్ధాలు చెప్పట్లే, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు.
ఎంబర్ ఏ చేపలు తెచ్చినావు చెప్పు.
నిజంగా నిజంగా నేను అమ్మతో ఒకటి చెప్తున్నా, నేను అసలు తినలేదు తెలుసా? నేను తినలేదు, నాకు ఈ అలవాటు ఉండదు
తిన్నాను, తిన్నావు, నాకు వద్దు, పో,
ఎన్
నిజంగా.
వద్దు పో, తిన్నావు పో, వెళ్ళు, తిన్నావు తిన్నావు తిన్నావు.
నిజంగా నేను తినలేదంటే
తినంది అంబర్ ఎక్కడ వచ్చింది?
తిన్నావు
వాళ్ళు తెచ్చిర్రు? ఏ షాపు?
అసలు నాకు
ఆ షాప్లో కేసు పెడుతుంది. నీకెట్లా ఇచ్చు నంబర్?
అంబరి ఏమంటే ఎవరికైనా ఇస్తారు, లేడీస్ అయినా తింటారు, ఏదైనా తింటారు.
లేడీస్కి ఇవ్వద్దు. ఎవరు అట్లా దేనికి ఇస్తాడు ఇది
కానీ ఇది నేను తినాను కదా ఫస్ట్.
మరి తిన్నది ఇంట్లోకి వచ్చింది, నీ చేతులు ఎట్లుంది మరి ఇప్పుడు అది?
ఆహా, డాడీ పట్టుకుండు.
చెప్పు. నేను పట్టుకోలే, నువ్వు తింటున్నావు అని దాచుకున్నావు, నాకు దొరికింది ఇది.
ఏడు దాచుకున్నా
ఇక్కడ పెట్టావు, ఇక్కడ
ఆడ దాడి పెట్టినావు.
కాదు, నేను తినేదాన్ని అయితే ఇంట్లో దాస్తానా?
పెట్టావు
నేను తినేదాన్ని అయితే తింటే బయట పడేస్తా.
అన్న యువతల రూమ్ కదా, మన అవతల రూమ్ ఎక్కువ ఉంటున్నావు, యువతల రూమ్ రాలే నేను ఎక్కువ. నేను డ్యూటీ పోయి నా టెన్షన్ నాకు పోయేస్తున్నాను. మంచిగా నువ్వేం చేస్తున్నావు? ఇలా కష్టపడి బాధపడుతున్నా, నువ్వు ఇంటికాడ కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే అమ్మలు తినుకుంటా
అది అన్ని అబద్ధాలు చెప్తుంది, మాటలు పట్టించుకో.
నేను అబద్ధాలు చెప్పట్లేదు మమ్మీ, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు.
అమ్మలు తినుకుంటా నువ్వు ఆట ఆడుతున్నావు. ఇదేం అమ్మని ఇదేం పని, నాకు నడవదు. నడు నడవదు.
నిజంగా నేను తినలేదే, నిజంగా అంటే అరే నమ్మవా నువ్వు నన్ను?
తిన్నా ఎందుకు తిన్నావు?
తినలేదంటే దెబ్బ తాకుతుంది చెప్తున్నా, నాకు ఇలా దెబ్బ తాకింది మనసు.
తిన్నా ఎంబరేంది ఏంటిది? ఎందుకు తిన్నావు చెప్పు, ఏంది ఎందుకు తిన్నావు నాకు చెప్పు.
నేను తినలేదు, ఇది నాకు కాదు, నా మీద నీకు నమ్మకం లేదా?
నాకు నాన్న తెచ్చింది చెప్పింది ఏ షాప్ అని చెప్పు.
ఏ షాప్లో తెచ్చింది తెలియదు కానీ తింటది, రోజు అయితే తింటది.
రోజా
రోజుకి ఎన్నిసార్లు తింటుంది?
రోజుకు రెండు మూడు సార్లు తింటావు.
రోజు తింటున్నానా?
డాడీ డ్యూటీ పోయినప్పుడు అయితే తిన్నావు.
ఏందే అట్లా అబద్ధాలు చెప్తున్నావు?
ఇంత మోసమా, ఇంత అబద్ధమా నన్ను చేసుడు?
నాకు ముందే అసలుకి నేను అట్లాంటివి తినాను తెలుసా?
ఎందుకు తెచ్చుకున్నావు?
నాకు ముందే మొన్ననే సర్జరీ అయింది.
నేను దెబ్బలు కొట్టక ఎందుకంటే పిల్లలు, ఇల్లు, సంసారం అని నమ్మిన. నేను డ్యూటీ వచ్చి లోపు అంబర్ తినుకుంటా, ఇది తినుకుంటా, ఇదేం పని? అంబర్ తినుకుంటా వంట చేసుకునే నిద్ర పోతుంది.
నిద్రనా అంటే అది తింటే నిద్ర కూడా పోతురా?
పుస్తకాలకి అన్నం తినడు, పిల్లలు ఏడుస్తుంది. నా మత్తు వస్తుంది, అది కెమికల్. పోవా
మరి నాకు తెలియదు, అది నేను తినను ఫస్ట్ ఇది.
తెలియదు నువ్వేట తిన్నావు మరి?
తెలియదు తెచ్చుకున్నాడు, తిన్నావు చెప్పు.
తెలియదు అంటున్నావు, అబద్ధాలు చెప్తున్నావు నువ్వే.
నువ్వే తెలియదు ఎట్లా తెచ్చి తింటారు చెప్పు
నందు దెబ్బలు పడితే నువ్వు అబద్ధాలు చెప్పకు డాడీ ముందర. డాడీ నిజమే అనుకుంటాడు, ఎందుకంటే నువ్వు కన్నబిడ్డవు కాబట్టి నువ్వు ఏది చెప్పినా నమ్ముతాడు.
అమ్మా.
ఇప్పుడు
మరి నిజమే చెప్తున్నా, డాడీకి అబద్ధాలు ఎప్పుడు చెప్ప నేను.
నీ కన్న తల్లి మీద ఎందుకు అబద్ధం ఆడుతుంది? నువ్వు తె తెస్తనేగా
ఓ నువ్వు నమ్మవా చెప్పు అసలుకి?
నాకు నన్ను నువ్వు తెచ్చుకున్నావు, ఎందుకు తెచ్చుకున్నావు? నీకు ఎవరు తెచ్చిచ్చారు? ఎవరు నేర్పిర్రు?
నాకు ఎవరు, నేను అసలు ఇది తిననండి నేను, నాకు అవసరం లేదు అసలుకి,
నువ్వు ఇలాంటి దానిగా నేను నమ్మినా, నువ్వు మంచిదాన్ని నమ్మితే ఇదేం పని?
నాకు అవసరం లేదే లేదు అసలు.
అమ్మ తెచ్చుకోవటం
ఫస్ట్ నేను ఇది తిననే తినను, నాకు నాకు ఈ స్మెల్లే వాడదు.
నాకు వద్దు, పో, ఫోన్ చేయి, వెళ్ళిపో, మీ వాళ్ళకి వెళ్ళిపో, వద్దు.
నువ్వు నువ్వు కొట్ట, నేను తప్పు చేయలేదు, నేను ఎందుకు వెళ్ళిపోతా? నేను తప్పు చేయలేదు, నేను చేయలేదన్నా, నేను చేయలేదు, నేను ఎందుకు వెళ్ళిపోతా?
ఏ చేసినావు, తిన్నావు, తిన్నది నీ చేతులు ఎట్లుంటుంది? తిన్నావు పోదా, తిన్నావు, తిన్నది ఎట్లా చెప్పు?
నేను తింటే వెళ్ళిపోతా, నేను తిన నేను తినలేదు అది.
నాకు తింటేనే అమ్మలు వచ్చేది.
తిన్నది
ఎందుకు అమ్మ తెచ్చింది? ఎందుకు తిన్నావు?
నందిని అబద్ధం ఆడకు నందిని, చెప్ప వగిలిపోతుంది మళ్ళా.
ఎందుకు చేసినావు ఇది?
తిన్నదే నేను చెప్తున్నా.
ఎందుకు? ఫోన్ చేయి, ఫోన్ కలుపు, ఫోన్ చేసి వద్దు పా, ఏమన్నా మాట్లాడదాం వద్దు
వద్దా
వద్దు. ఏదో నేను నమ్మిన పిల్లలు, ఇల్లు, అని నమ్మిన నమ్మినందుకు అమ్మతోడు మోసం చేసి నేను తినవని రానికి పైసలు ఇచ్చిందా ఏంది చెప్పు నాకొద్దు.
అమ్మ, నా మాట్లాడుకుందాం, నేను భయపడతా నా అట్లా కాదు
ఏంటి వెళ్ళు ఎలా
కాదు, నేనేం తప్పు చేయలేదు. నేను ఎందుకు వెళ్ళిపోతా?
వెళ్ళు ఎంబర్ నేను పైసలు ఇచ్చిన కూరగాయలు తెమ్మని పైసలు ఇచ్చిన,
నేను వెళ్ళిపోను. నేను ఎందుకు వెళ్ళిపోతా అంటున్నా.
ఇచ్చినావు.
కూరగాయలు లేక బియ్యం లేక నూనె చింతపండు కారం ఉల్లిగడ్డలు లేమన్నా. ఈ ఎంబర్ తినుడు ఏంది, పైసలు పక్కపెట్టుడు ఏంది? నాకొద్దు. వద్దు నాడు ఎలా వెళ్ళు ఏమద్దు నాడు నడు నడు నేను పోతున్నాను నడు
అరే, నువ్వు మనిషి కాదా? గట్ల కొడుతున్నావని మీద పడి నేను తినలేదు. మొన్న మొన్ననే సర్జరీ అయింది నాకు చూడకుండా అట్లా చేస్తున్నావేంది?
పోయేటాను నేను, నాకు సంబంధం లేదు. ఎంబర్ తీసుకున్నాడు చూపిద్దు వేసాము నడు
నేను పోను, నేను రా, నేను తినలేదు, నేను తినలేదన్నా.
చూపిద్దు ఎక్కడ తిన్నావా ఎవరు ఇచ్చారు ఎవరు నడు ఎక్కడ తిన్నావు చూపిద్దు నడు చూపి నడు సజాయికి ఇదేం పని చెప్పు చెప్పు చెప్పు.
నేను తినలేదంటే నేను తినలేదు, నేను తినలేదు అంటే అర్థం కాదా నీకు? నీ నీకు నిమ్మలంగా చెప్తా, నీకు నిమ్మలంగా చెప్తా. నేను తినలేదు, నేను తినలేదు. అతని మాటలు పట్టుకోక అన్ని అబద్ధాలు అవి.
నీ బిడ్డ నీ మీద అబద్ధం చెప్తుంది కన్న తల్లి మీద.
దానికి ఏందో మరి నాకు అర్థం కావట్లేదు.
నువ్వు తిడుతున్నావా కొడుతున్నావా, అన్నం కూర పెడుతున్నావా, బట్టలు వింటున్నావా, పెన్నులు బుక్కులు కొనిచ్చినావు, ఇంకేం కావాలా?
నేనేం కొట్టట్లేను,
నీ తినుడేంది?
నేను తినలేదు. ఇది నాకు అవసరం లేదు, ఇది అసలు నాకు పడనే పడదు. ఎప్పుడన్నా మీ నాన్న కొనుక్కరమ్మంటేనే.
అవసరం లేదు. నీ దగ్గరికి ఎట్టు వచ్చింది, నువ్వు తినేది నీ ఇంట్లో ఎట్టుంటుంది, నీకు ఎట్టుంటుంది?
అయ్యో నేను తినలేదంటే ఇంకా నమ్మవా? నాకు తలకాయ వస్తుంది తెలుసా అసలుకి, తలకాయ వస్తుంది నాకు.
తిన్నావు నువ్వు, తింటేనే నీ దగ్గర ఉంది అది. తినేది నీ దగ్గర ఎట్టుంటుంది చెప్పినందు తినేది ఎట్టుంటుంది?
నువ్వు ఇట్లా వరుతుంటే మొన్ననే సర్జరీ, నాకు బీపీ డౌన్ అయ్యి చేతులు వణుకుడు వస్తున్నాయి. నువ్వు అట్లా చెయ్యకు.
బీపీ అయితే ఏం చేస్తావు నువ్వు? ఎందుకు తెచ్చుకుని ఎందుకు తిన్నావు?
నేను తినలేదే,
నువ్వు ఒక పిల్లలు చదువుకుంటున్నారు, నువ్వు కూడా కొంచెం చదువుకున్నావు, ఈ తినొద్దానికి తెలుసు కూడా ఎందుకు తెచ్చుకుని తింటున్నావు ఇట్లా?
నేను తినలేదంటే.
నడు చెప్పున్నాను మేము
అరే చెప్పేది నేను, నాకు కుట్లు వస్తున్నాయి, నువ్వు అట్లా గుంజుతా చెప్తున్నా నేను
మరి నడు వద్దు చెప్పినాను, నువ్వే చెప్పు. తెచ్చి ఏడ తెచ్చి చెప్పు.
ఏ షాప్లో వేసిందో అని తింటుంది.
మంచానికి కాదు చూడు. ఇక
రోజుకి ఎన్ని తింటుంది అట్లా?
ఏ రెండు మూడు తింటుంది.
అబద్ధం చెప్తున్నది నన్ను చెప్తున్నా, ఏమో కొట్టుడు కొడతా నిన్ను చూడు. ఇక చెప్పలు అలవాటు మీ డాడీ ముందనే.
తినంది బుద్ధి తినంది చెప్తుంది, తింటేనే చెప్పేది నీ మీద.
తిన్నావు.
మరి నువ్వు వర్రలేను అసలు మీతో నేను ఇక.
తిన్నావు నువ్వు, తిన్నావు, నాకు తెలుసు నువ్వు తిన్నావు,
నేను తినలేదా? నిజంగానే నేను తినలేదు.
తిన్నావు తిన్నావు నువ్వు.
ఇంకా నమ్మవా?
నీ నమ్మ ఆ మాట నమ్ముతా.
దాని మాటలే పట్టుకుంటావా?
నువ్వు తినలే నా గ్యారంటీ ఏంది?
ఎందుకట్లా మరి దాని మాటలు అట్లా కాదు, దాని మాటలు అంత నమ్మకం ఏముంది?
ఒక్కటేని తినందంటే పేరు చెప్తే నమ్మొచ్చు. కళ్ళారా నీ నంబర్ చూసాను నీ దగ్గర, నీ నమ్మకుంటే ఏం చేస్తాను?
నా దగ్గర చూసినావా ఇది?
అక్కడ పెట్టుకున్నావు, బుజ్జి చూసింది, నువ్వు తినని కూడా చూసినావు, నాకు చెప్పింది, నేను వచ్చేసాను.
ఎందుకు నన్ను ఇట్లా ఇట్లా చేసినావు ఎందుకు రా అసలుకి?
నేనేం చేయను మమ్మీ, మీరు నువ్వు తిన్నావు, నన్ను కొట్టినావు, నేను డాక్టర్ చెప్పినా.
మళ్ళీ గొంతు విసికి చంపేస్తా మళ్ళీ ఏమనుకుంటావు?
ఎందుకు బిడ్డ నువ్వు తిన్నది కాక ఏంటి కొడతావా?
నాకు మళ్ళీ మెంటల్ లేవనే కన్నా నాకు కుట్లన్నీ వస్తున్నాను.
ఎందుకు కొడుతున్నావు?
నన్ను చెప్తున్నా మంచిదానికి కాదు.
నడు నువ్వు మీ మామయ్య మేము ఫోన్ ఎలా పడ్డది? ఏముంది
భయం అవుతుందా మరి?
Incoming call from Atama
అట్లా భయం అవుతుందా?
ఏముంది
identified by.
ఇంకా నమ్మకం లేదు అసలు నా మీద.
నమ్మకాలు ఎందుకు తెచ్చుకున్న నంబరు?
నాకు మరి పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అవుతుంది.
నువ్వు తిన్నావు, తిన్నది నడు నడు
నువ్వు ఊక కొట్టకు, నువ్వు నన్ను నన్ను కొట్టకన్నా, నన్ను కొట్టకు.
నడు నడు
అరే మళ్ళీ నీకు మళ్ళీ కాదే మళ్ళీ వెంటనే రావని నాకు దాన్ని మాది అన్ని అబద్ధాలు చెప్తుంది.
నడు. ఏంది అమ్మ తినుడు ఏంది? నేను నమ్మి డ్రైవింగ్ పోయేస్తే నువ్వు నాకు వంట చేసి పెట్టి, పిల్లలకు వంట చేసి, బట్టలు పిండి, ఇల్లు శుభ్రత చేసి, మంచిగా సంసారం సర్దుకపోయే భార్య ఏంది? ఈ అమ్మని తినడం ఏంది? మీ వాళ్ళ ఫోన్ చేస్తాను, వెళ్ళిపో. ఫోన్ చేయి, ఫోన్ చేస్తాను.
వెళ్ళిపోమంటున్నావుగా, వెళ్ళిపోతలే మరి. వాళ్ళకి ఏం చేయని అవసరం ఏం లేదు, వాళ్ళకి ఏం చేయకు, వాళ్ళకి ఏం చేయకు అంటున్నా.
ఎందుకు తిన్నావు అమ్మరు? ఎందుకు తిన్నావు మరి?
నువ్వు కొట్టకు, నువ్వు నిదానంగా చెప్పి ఏదైంది, నువ్వు వెళ్ళిపోమన్నా నేను వెళ్ళిపోతా, నువ్వు వెళ్ళిపోమన్నా నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపో. అంబర్ ఎందుకు తిన్నావు? చూడు చూడండి, అది అంబర్ ఎందుకు తిన్నావు చెప్పు నువ్వే.
అంటే ఇప్పుడు ఇద్దరు ఒకటే నన్ను వెళ్ళగొడదామని చూస్తున్నా, ఇప్పుడు ఇద్దరు ఒకటే నన్ను వెళ్ళిపోమా వెళ్ళ వెళ్ళగొట్టాలని చూస్తున్నారా ఇంట్లో నుంచి?
నువ్వు తింటనే కాదు నేను చెప్పేది. నేను అంబర్ కనపడకపోతే నేను అంటోని కాదు. నేను నమ్మి డ్రైవింగ్ పోతున్నా, ఇంటికాడ ఉండి మంచి పనులు చేయాలి. ఇదేం పని, చెడు పని చేసి ఫోన్ చేస్తాను.
నువ్వేం చేయకు వాళ్ళకి, నేనేం చిన్నపిల్లనేం కాదు.
ఎస్, ఏంది ఏంది నాకు మంట మంటుంది కడుపు.
కొట్టకన్నా, నేను కొట్టకన్నా, కొట్టకు నువ్వు.
చెప్పు ఇప్పుడు ఎందుకు తిన్నావు, ఎందుకు తెచ్చుకున్నావు చెప్పు. ఫోన్ చేస్తాను,
మమ్మీ ఏడవకు, prank daddy, prank just for fun.
చేస్తున్నాను.
ఏ ఫ్రాంక్ అయితే ఫ్రాంక్ గిట్లా వీడియో చేస్తారా?
ఏడవకు డాడీ, ప్రాంక్ వద్దులే మమ్మీ.
అవునా? అయ్యో మరి నేను తినది ఎట్లా వచ్చింది? అయ్యో సారీ. ఎందుకు ఇట్లా చేసినావు మరి? నేను నమ్మినా, ఎందుకు తిన్నావు మరి ఇట్లా?
నా మీద నీకు ఎప్పుడు నమ్మకం ఉంటుంది కానీ
నిజం చెప్పు మరి, ఒట్టే చెప్పు, ప్రామిసా?
మా ఇంటికి పోతలేగా.
ఓ ఇంకా నమ్మట్లేదా? ప్రాంక్ అన్న.
మరి నాకేం తెలుసు ఇట్లా నువ్వు ఇట్లా తింటున్నావు అని తెచ్చుకొని నమ్మినా. ప్రామిస్ తినలేదా?
ఫ్రాంక్ చెప్తుంది కదా, తినలేదు నమ్మదంటే ఇంకా నమ్మకం లేదా?
సారీ సారీ సారీ, నేను నమ్మి సారీ అంటే ఏది?
మళ్ళా ఫోన్ చూడు ఎట్ట పెట్టింది, మళ్ళా అలా పెట్టి పెట్టింది, మళ్ళా అలా దిష్టి పెట్టింది మొత్తం.
ఇంకో ఈడ పెట్టిన డ్రెస్ కాకుండా
ఓ అమ్మ, నాకు చూడలేదు, నేను నిజంగా అనుకున్నాను. సారీ.
మమ్మీ
కాదు నన్ను నువ్వు గట్లనేనా చెప్పేది?
డాడీ రియాక్షన్ ఎట్లా ఉంది మమ్మీ?
మరి ఎందుకు పెట్టినావు?
నిజంగా నాకు
నువ్వు కొట్టడం వల్ల, తిట్టడం వల్ల, కసరించుకోవడం వల్ల నీ మీద కోపడ్డది.
అంటే కన్నతల్లి అన్నప్పుడు అన్ని విధాలుగా ఆడపిల్ల కాబట్టి అంతా చెప్పాలి.
ఎందుకు కసరించుకుంటున్నాను? వంట చేసి పెట్టాలి, బట్టలు పిండాలి, చేసుకోవాలి నువ్వు.
మొత్తాన్ని మొత్తం అయితే ఏడిపించింది.
అమ్మ ఫ్రాంక్ ఇంకో మమ్మీ ఎట్లా చేసిన ఇంకో స్కూల్ దగ్గర ఒక అంకుల్ తింటాడు, ఇది చూసా. ఆ మమ్మీ మీ డా మమ్మీ అయితే డాడీ అయితే నమ్ముతారు ఇలాంటి మమ్మీ తింటే మమ్మీ మీరు ఫ్రాంక్ చేసిన. కానీ కొట్టుకుంటారని ఇంత అనుకోలేదు నేను. మీరు కొట్టుకోరు అనుకున్నా, డాడీ అయితే నిజంగానే కొట్టినాడు, మమ్మీ నిజంగానే ఏడ్చినది. ఇట్లా అయితే అని అనుకోలేదు ఫ్రాంక్.
నేను నిజం అనుకున్నా, ఇంకా చాలా కొట్టేద్దు, కొడతా కూడా.
మమ్మీ నీ రియాక్షన్ ఎట్లుంది?
ఎందుకంటే చేసినావు మరి?
అయ్యో, ఇంకా నీళ్ళే నమ్మకం లేదు. నీ రియాక్షన్ ఎట్లుంది మమ్మీ?
నిన్ను కొట్టి ఫ్యాన్ వేయాలనుంది. నన్ను ఎన్ని దెబ్బలు కొట్టి ఇంత నొస్తుంది. ఇట్లా ఊపేసరికి ఇలా సర్జరీ అయింది, కుట్లన్నీ నొస్తున్నాయి అసలుకి. ఇంత చెప్పినా అసలు మనిషికి అంత ఎలా వినిపించుకుంటలేడు అసలే. అసలు నేను తింటానా?
వినిపించుకుందు మరి ఎందుకు?
ఎందుకంటే నీ బిడ్డ చెప్పింది కాబట్టి నన్ను గట్ల చెప్పి ఇక.
అవును, వేరే చెప్తే నమ్ముకోదు.
ఎందుకంటే తండ్రి పిల్ల పిల్లలు ఇద్దరు అంత ఒకటి అయ్యారు అన్నట్టు, అంత అయ్యి నా మీద ఇట్లా చేసిర్రు. ఓకే ఫ్రెండ్స్, మరి మరి మా ఫ్రాంక్ మా పాప ఫ్రాంక్ బాగుందా, నేను చేసిన ఫ్రాంక్ మన అందు ఫ్రాంక్ బాగుందా, మరి నేను చేసిన ఫ్రాంక్ బాగుందా, కామెంట్ అయితే చేసేయండి. నిజంగా నాకైతే నిజంగా దెబ్బలు అయితే మస్తు తాకినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.
దాని రియాక్షన్ ఎట్లుందో చెప్పలేదు మమ్మీ. మమ్మీ నిజంగానే కొడుతుంది, ఇంకా కొట్టినా ఇంకెక్కువ కొడదాం అనుకున్నావా?
ఇంకా చాలా కూడదు ప్రాంక్ అంటే నమ్మినాయి
నేను చెప్పకుండా కొడుదుగా.
చొక్కకూడదు, కొడుతూ అమ్మ అంటే వద్దు.
ఈ మమ్మీ అయితే నిజంగానే కొడతా అనుకుంది ఇక.
పోతే ఏం బాయ్ పోతా, కానీ నేను తప్పలేదు, పోను కదా, ఎందుకు పోతా.
అమ్మ నిజంగానే కొడతా అనుకున్నా మమ్మీ అయితే నన్ను. దగ్గర భయం అయింది.
అవును,
నా మా మమ్మీ అయితే ఏడ్చినది, మా డాడీ అయితే నిజంగా కొట్టినాడు.
బాయ్ ఫ్రెండ్స్, మరి
అన్నం తిందాం అనుకున్నా, తిన్నాము
నేనేం గ్యాస్ ఆఫ్ చేసి వచ్చిన.
తిన్నాము.